అసలు ఒక సంగతి తెలుసా మీకు? ఆ చట్టం పేరే హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం. ఇంతకుముందు దేవాలయం మీద బోర్డుల మీద అదే ఉండేది. మీరు ఎప్పుడైనా గమనించారా? మొత్తం ఆంధ్రప్రదేశ్లో దేవాలయ బోర్డుల మీద హిందూ అనే శబ్దం తీసేశారు. గుర్తుంది, మీకు గుర్తుంచుకోండి. పెట్టాలా వద్దా? హిందూ శబ్దం పెట్టాలా వద్దా? అడగాలా వద్దా? పోయి నిలబడాలా వద్దా? మీ ఊరు బడికి అయ్యవారు రాకపోతే అడుగుతున్నారు లేదా? పొలంలో ట్రాన్స్ఫారం కలిపితే అడుగుతున్నారు లేదా? సబ్స్టేషన్ ముట్టడి చేస్తున్నారు లేదా? మీ దేవాలయంలో డబ్బులు గోలుమాలైతే, భూములు ఆక్రమిస్తే, హుండీ దొంగతనం జరిగితే, అర్చకుడి మీద దాడి జరిగితే, దేవాలయంలో దొంగతనం జరిగితే మీ ఈవోని ఎప్పుడైనా మీరు నిలదీశారా? అడిగారా? ఉద్యమించారా? నిలబడ్డారా? ఎప్పుడు మొదలు పెడతారు? ఎప్పుడు మొదలు పెడతారు? రేపటి నుంచేనా? ఇక్కడ ఉండేవాళ్ళేనా? టీవీలో చూసేవాళ్ళు అడగరా? మీరు పోయి చెప్తే ఎవరు వింటారో వాళ్ళు అడగరా? మొత్తము హిందూ సమాజం ఈ రోజున దేవాలయాన్ని ప్రశ్నించేటువంటి స్వభావాన్ని ఈ రోజు నుంచి కలిగి ఉండడం అనేది ప్రారంభం అవుతుందా లేదా?